Hello, friend.
Hi friends, ఒకటిన్నరకు వచ్చింది బండి. నైట్ రావాల్సిన బండి ఏడింటికి వస్తుంది. ఏడు కూడా కాకుండా ఒకటిన్నరకు వచ్చింది.
మంచిది.
ఇప్పుడే వచ్చింది బండి. అయితే పెద్ద బండిలోనే వచ్చినాయి. మనకైతే పదకొండు వందల కోడి పిల్లలు మనం ఆర్డర్ పెట్టాం.
తర్వాత డర్లింగ్ చెబుతా.
అమౌంట్ కడితేనే వాళ్ళు పిల్లలు పంపిస్తారు. దీనికి వచ్చేసి దాదాపు యాభై ఒకటి ఆరు వందలు అయింది. యాభై ఒక వెయ్యి ఆరు వందలు పిల్లలు మొత్తం. వాళ్ళు ఇప్పుడే మూడు పాయింట్లు దించి ఇప్పుడు మన పాయింట్ కాడికి వచ్చారు.
తీస్తారా? సరే,
చూడండి, మావాడు టయానికి వచ్చాడు. అన్న నేను తీసుకెళ్తా అంటే సరే తీసుకెళ్ళని నేను వీడియో తీశాను.
చిన్నగా దించు.
ఒక్కొక్క బాక్స్కి వచ్చేసి అరవై పిల్లలు ఉంటాయి అన్నమాట. ఇది నేను నాలుగు మొత్తం పద్దెనిమిది బాక్సులు వచ్చినాయి మనకి. బాక్స్కి అరవై లెక్క వచ్చినాయి అన్నమాట. నైట్ పూట అయితే మనకి పిల్లలు దించేటప్పుడు ఎవరు ఉండరు, కానీ పగల టైం అయ్యేసరికి అందరూ చూడటానికి వచ్చారు పిల్లలు. అంతా హడావుడిగా ఉంది. కాసేపట్లో ఆగంటారని ఆగట్లేదు. మా వాడు ఈ వీడియో తీసాడనమాట. పిల్లలు ఏమైనా కనబడితే తీస్తుండ కానీ కనబడలేదు వాడికి. ఈ ట్రేలో ఉన్నాయి అన్నమాట పిల్లలు. ఇక తర్వాత పోస్తా పోస్తా ఒక ట్రేలో నేను మళ్ళీ పోస్తుంటే వీడియో తీశారు. పిల్లలు అయితే బాగానే ఉన్నాయి యూనిఫామ్గా. కొన్ని వీకులు వచ్చినాయి, ఆ వీకులను తీసాం. మొత్తం ఒక ఐదు పిల్లలు మోటాలిటీ వచ్చినాయి. ఒక రెండు పిల్లలు వీకులు అయితే మూడు పిల్లలు తీసేసాం అనమాట. మూడు పిల్లలు వీకులు అయినాయి. మళ్ళీ మనకి ఎనిమిది పిల్లలు రిటర్న్ ఇచ్చారు. తర్వాత మనం ఫస్ట్ డే వచ్చినప్పుడు పంచదార నిమ్మకాయ నీళ్ళు కలిపేవాళ్ళనమాట. స్ట్రెస్ అవ్వకుండా ఉంటాయి. పంచదార నీళ్ళు ఇచ్చామన్నమాట. ఇప్పుడు మళ్ళీ సాయంత్రం మందు నీళ్ళు ఇస్తాం మనం. న్యూట్రిటోను, బి కాంప్లెక్స్, యాంటీబయాటిక్ పొడి అయితే వాడతాం మనం. ప్రజెంట్ అయితే పిల్లలు వచ్చినాయి ఈరోజు. ఈ రోజు నుంచి ఫార్టీ టూ డేస్ వరకు మీకు ప్రతిరోజు మీకు ఇస్తాను అనమాట, చూపిస్తాను. ప్రతిరోజు వీడియో మిస్ అవ్వకుండా చూడండి. నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఆదరించండి. మరిన్ని వీడియోలు మీకు చూపించడానికి మీరు నాకు సపోర్ట్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాదు.
బాయ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, మర్చిపోవద్దు.
ఇంకా ఉంది కార్నరు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకోటి ఉందా?
బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి.